నమస్తే అండి, నేను aruna. వేసవికాలంలో మన మిద్దె తోటలో టమోటాలు అయితే రెడీ అయిపోయినాయండి. చక్కగా ఎంత బాగా పండాయో చూడండి. ఇవి నేను నారు తెప్పించి వేసి ఒక రెండు నెలలు అవుతుందేమో, మీకు వీడియో కూడా చేసి చూపించాను. మంచి వేసవిలో అండి. అంటే నేను విత్తనాలు వేసి అది నారు పెరిగి నాటేటప్పటికి లేట్ అవుతుందని చెప్పేసి డైరెక్ట్గా నర్సరీ నుండి తెప్పించి వేసాను. వేసిన తర్వాత మీకు ఒకసారి ప్రూనింగ్ చేసి చూపించాను. ఫెర్టిలైజర్ వర్మి కంపోస్ట్ వేసాను. తర్వాత నేను ఈరోజు చూపించే లిక్విడ్ ఫెర్టిలైజరు పూత దశలో ఒకసారి, చిన్న కాయ దశలో ఒకసారి, రెండు సార్లు ఇచ్చానండి వీటికి. ముందైతే నేను లేయర్ మెథడ్లో కంపోస్టుతో నింపుకున్న బ్యాగుల్లో మొక్కలు నాటాను. ఈల్డ్ ఎక్కువ రావడానికి నా సీక్రెట్ అయితే ఇదేనండి. ప్రతి సీజన్కి ఇప్పుడు ఈ టమోటాలు అయిపోయిన వెంటనే మళ్ళీ ఈ మొక్కలు తీసేసిన తర్వాత మళ్ళీ బ్యాగ్ నింపేసే నారు కానీ మొక్కలు కానీ వేస్తానన్నమాట. అంటే విత్తనాలు కానీ నారు కానీ వేస్తాను. అలా వేసినప్పుడు ఇంత మంచి ఈల్డ్ వస్తుంది. డైరెక్ట్గా మనం అదే బ్యాగ్లో పాత మట్టిలో మొక్కలు నాటుకుంటే అంత ఈల్డ్ అయితే రాదనమాట. ఎక్కువ హార్వెస్ట్ నేను తీసుకోవడానికి ఇదైతే నేను పాటిస్తాను, తప్పకుండా పాటిస్తాను. కిచెన్ వేస్టేజ్ మన ఇంట్లోనే సరిపడలేకపోతే పక్క షాపుల నుంచి కూడా తెప్పిస్తూ ఉంటాను అనమాట. కంపోస్ట్లు నాటుకున్నప్పుడు ఈల్డ్ అయితే మొక్కలకు కావాల్సిన ఎయిటీ పర్సెంట్ పోషకాలు మట్టి నుంచి అందుతాయి. ఆ తర్వాత ఒక ట్వంటీ పర్సెంట్ నేను రకరకాల ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాను అనమాట. సమ్మర్లో అయితే ఎక్కువగా పండ్ల తొక్కలతోనూ కూరగాయల తొక్కలతోనూ ఫెర్టిలైజర్ చేసి ఇచ్చాను, చూపించాను మీకు. అలాగే మస్టర్డ్ కేకు, నీమ్ కేకు వాటితో అరటి పళ్ళుతో కూడా ఇస్తాను. ఈరోజు నేను ఇచ్చేదైతే కాల్షియం డెఫిషియన్సీ లేకుండా మంచి ఈల్డ్ రావడానికి ఒక మంచి ఫెర్టిలైజరు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, మీకు కాయలు అంతా బాగా రెడీ అయిన తర్వాత ఇలాగ కింద భాగంలో నల్లగా అయిపోతాయి, కాల్షియం డెఫిషియన్సీ అని మనం అనుకోవాలన్నమాట. ఇలా వచ్చినప్పుడు ఏంటంటే కాయ సరిగ్గా ముదిరిపో ముదరకుండానే పండిపోయినట్టు అయిపోతుంది, రాలిపోతాయి, వేస్ట్ అయిపోతాయి. హెల్తీగా వచ్చినప్పుడు ఇలా ఉంటాయి అన్నమాట. చూసారా, కలర్ కానీ ఆ సైజు కానీ ఆ చక్కగా ఎక్కడ చిన్న మచ్చ కానీ ఏమీ లేకుండా చాలా హెల్తీగా వచ్చినప్పుడు ఈ వీటికి అన్ని రకాల పోషకాలు కరెక్ట్గా అందాయి అని మనం అనుకోవాలి. ఆకుముడత కానీ లేదంటే ఈ కాల్షియం డెఫిషియన్సీ వచ్చి కాయలు మాడిపోవడం కానీ ఇలాంటివి ఏవైనా అయినప్పుడు మొక్కలకి పెస్ట్ అటాక్ అయిందనో లేకపోతే పోషకాలు సరిపోలేదనో మనం అనుకోవాలి. ఈరోజైతే ఈ నేను చూపించే ఈ ఫెర్టిలైజర్లో పొటాషియం, ఫాస్ఫరస్, రిచ్ ఫాస్ఫరస్ ఉంటుంది, పొటాషియం ఉంటుంది, అలాగే కాల్షియం ఉంటుంది, కొంచెం మోతాదులో నైట్రోజన్ కూడా ఉంటుంది. ఈ స్టేజ్లో మొక్కలకి నైట్రోజన్ కంటే పొటాషియం, ఫాస్ఫరస్, కాల్షియం అవసరం అనమాట. ఎందుకంటే కాయ సైజు బాగా పెరగడానికి, మంచి కలర్ రావడానికి, కాయలో ఎటువంటి డ్యామేజెస్ లేకుండా హెల్తీగా రావడానికి యూజ్ అవుతుందన్నమాట. తర్వాత మనకి రిపీటెడ్గా టమాటాలు రావాలి అంటే ఇప్పుడు అవన్నీ కాయ దశలో ఉన్నాయి కదా, మళ్ళీ ఇవన్నీ పడి వచ్చిన మొక్కలండి, నేను వేయలేదు, ఇంకా నారు వేయలేదు ఈ సీజన్కి అయితే.
ఇవంతా పూత దశలో ఉన్నాయండి. కనీసం ఒక ఏడెనిమిది మొక్కలు ఉంటాయన్నమాట పూత దశలో. అది ఆగిపోయే టైంకి ఇవి అందుకుంటాయి. మనకి మూడు వందల అరవై ఐదు రోజులు టమోటాలు కావాలంటే ఈ విధంగా ప్లాన్ చేసుకోవాలి. ఇవి ఉన్నాయి కాబట్టి కంపోస్ట్లో మనం బ్యాగ్ ఫిల్ చేసినప్పుడు కొన్ని మొక్కలు వచ్చాయి. సో అందుకని నేను ఇంకా నారు వేసుకోలేదు. ఇవి ఒక వన్ అండ్ హాఫ్ మంత్ పూత దశ రావడానికి వన్ అండ్ హాఫ్ మంత్ పడుతుంది. ఇంకొక వన్ అండ్ హాఫ్ మంత్ కాయ ఫ్రూటింగ్ రావడానికి టైం పడుతుంది అనమాట. అంటే ఇది కాయ వచ్చేటప్పటికి మనం మళ్ళీ నారు వేసుకోవాలి. అంటే ప్రతి వన్ అండ్ హాఫ్ మంత్కి మనం నారు రెడీ చేసుకుంటూ ఉండాలండి. రిపీటెడ్గా రావాలి అంటే టమోటాలు ఎప్పుడు కాసే టమోటాలు ఉన్నాయి. ఈ సాహు అని రైతులు పండిస్తారండి. ఆ టమోటాలు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు కాస్తాయి. కాకపోతే వేసవికాలంలో మనం కొంచెం వాటికి కేర్ తీసుకోవాలి. పైన నెట్ కానీ ఏదన్నా వేసినప్పుడు కాస్త కూల్గా మొక్కలకి ఉంచగలిగినప్పుడు వస్తాయి. మరీ ఎండలు ఎక్కువ ఉంటే వాతావరణంలో మార్పులు వచ్చినప్పుడు మనం ఏమి చేయలేమండి. వాటికైతే వాతావరణం అనుకూలించినప్పుడే మనం ఏమైనా చేయగలం. మరీ ఎక్కువ వేడిగా ఉంటే ఏమీ చేయలేం అనమాట. దానికోసం అయితే ఇంకా మనం మన చేతిలో లేని లేని దాని గురించి మనం ఎక్కువ ఆలోచించకూడదు. ఇక్కడ ఇగోండి ఇవన్నీ కలిపి మళ్ళీ ఒక ఎనిమిది మొక్కలు అయితే రెడీగా ఉన్నాయండి. అవి ఆగిపోయే టైంకి ఇవి అందుకుంటాయి. ఈరోజు నేను ఇచ్చే ఫర్టిలైజర్ కోసం అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. బాగా పండిన స్వీట్గా ఉన్న అరటిపళ్ళు, అలాగే మేకల మేకల ఎరువు, కొంచెం వర్మీ కంపోస్టు, అలాగే కాల్షియం కోసం కొన్ని చాక్ పీసులు. కాకపోతే ఎప్పుడు ఏది వేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ అరటిపళ్ళు అయితే ఇప్పుడు మెత్తగా నేను మెదిపేస్తున్నాను. ఎందుకంటే చాలా బాగా పండిన పళ్ళు అయితే తియ్యగా ఉంటాయి, ఇలాగా మెత్తగా అయిపోతాయండి. చేతితోటి ఇట్లా మెదిపేయచ్చు. మూడు అరటిపళ్ళు రెండు తొక్కలు తీసుకుంటున్నానండి. ఇరవై లీటర్లు లిక్విడ్ ఫెర్టిలైజర్ కోసం ఇవన్నీ మీకు చూపిస్తున్నాను. చూసారా, ఇలా అంటే చాలు ఎంత మెత్తగా అయిపోయిందో పేస్ట్ లాగా అరటిపళ్ళు. ఇప్పుడేమో ఒక బౌల్ నిండుగా, అంటే ఒక రెండు వందల గ్రాములు అనుకోండి సుమారుగా మేకల ఎరువు. ఇది చాలా ఓల్డ్ ఎరువు తీసుకోవాలండి. ఫ్రెష్ది అయితే ఎప్పుడు వేయకూడదు, చాలా వేడి ఉంటుంది, మొక్కలు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కనీసం ఒక three four months six months అయితే మరీ మంచిది. సో ఒక బౌలు మేకల ఎరువు. ఇందులో అయితే ఫాస్ఫరస్ అయితే చాలా రిచ్గా ఉంటుందండి. బోన్ మీలు వేయడం ఇష్టపడిన వాళ్ళు మేకల ఎరువుని వేసుకోవచ్చు. అలాగే వర్మీ కంపోస్టు ఒక బౌలు, అంటే సుమారుగా ఒక రెండు వందల గ్రాములు. వర్మీ కంపోస్టు కూడా చాలా మంచిది. మామూలుగా కౌ మెన్యూర్ కంటే వర్మీ కంపోస్ట్ ఇంకా కొంచెం పవర్ఫుల్ అనే చెప్పొచ్చు అనమాట. ఇందులో నైట్రోజన్ ఉంటుంది, అలాగే చాలా రకాల మినరల్ మొక్కలకు కావాల్సిన మినరల్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఇవి వేసుకున్న తర్వాత ఇది ఐదు లీటర్ల బకెట్, దీనికి ఫుల్గా నేను వాటర్ వేసేస్తున్నాను.
తర్వాత రెండు అరటిపళ్ళ తొక్కలు కూడా వేసాను. వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని దీంట్లో ఒక రెండు స్పూన్ల టీ పొడి కూడా మనం వేసుకోవాలి నైట్రోజన్ కోసం. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి లిక్విడ్. ఇది ఇరవై నాలుగు గంటలు నానాలండి. ఇరవై నాలుగు గంటలు అయితే సరిపోతుంది. ఈరోజు సాయంత్రం నాలుగు ఐదు గంటలకు మనం ఇట్లాగ ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే సాయంత్రం మొక్కలకి వేసుకోవచ్చు. ఇలాగ ఒకసారి కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టేసి వదిలేసేయాలి. ఇరవై నాలుగు గంటల తర్వాత చూడండి బాగా నానింది. ఈ మేకల ఎరువులో ఉండే ఆ పోషకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నీళ్ళల్లోకి వచ్చేస్తాయండి. ఇది ఇరవై లీటర్ల బకెట్ అండి. ఒకసారి ఇది మళ్ళీ కలుపుకుందాం. ఇరవై నాలుగు గంటలు అయింది, ఇది బాగా నానింది. ఇందులో వర్మి కంపోస్టు, మేకల ఎరువు, అరటిపళ్ళు, టీ పొడి ఈ నాలుగు వేసాము. చూడండి ఈ నురగ ఎలా వస్తుందో, చక్కగా రెడీ అయిందనమాట. ఇది ఇంకా మొక్కలకైతే చాలా పవర్ఫుల్ ఫెర్టిలైజర్ అని చెప్పొచ్చండి. ఎక్కువ వేయకూడదు, ఎక్కువ వేసినప్పుడు మొక్కలకి వేడి బర్న్ అయిపోతాయి. ఇది పదిహేను రోజులకు ఒకసారి లేదంటే నెల రోజులకు ఒకసారి వేసినా సరిపోతుందనమాట. ఈ గ్యాప్లో వేరే ఫెర్టిలైజర్స్ ఇవ్వచ్చు. ఇదే మరీ ఎక్కువ సార్లు అంటే దగ్గర దగ్గరగా ఇవ్వకూడదు. చూసారా కలర్ ఎలా ఉందో. ఇది వన్ is to four పడుతుందండి. అంటే ఐదు లీటర్ల లిక్విడ్కి ఇంకొక నాలుగు బకెట్ల, ఈ చిన్న బకెట్తో ఇంకా నాలుగు బకెట్ల నీళ్ళు వేసుకోవచ్చు ఇందులో. అంటే అప్పుడు ఇరవై లీటర్ల లిక్విడ్ ఫెర్టిలైజరు రెడీ అవుతుందన్నమాట మనకి. ఈ బకెట్తో నాలుగు బకెట్లు పడుతుంది ఇది. కరెక్ట్గా నాలుగు బకెట్లు వేసానండి ఫైవ్ లీటర్స్ బకెట్తో. అంటే ఇది ఇరవై లీటర్లు కొంచెం పెద్దదే అనుకుంటా ఈ బకెట్. వేసిన తర్వాత ఒకసారి బాగా మనం కలిపేసుకోవాలి. ఇంకా ఈ ఫెర్టిలైజర్ కలర్ అయితే థిక్గా ఉంటుందండి, చాలా నల్లగా మంచి ఫెర్టిలైజర్ రెడీ అయిందనమాట. ఈ అరటిపళ్ళు, మేకల ఎరువు, వర్మి కంపోస్టు, టీ పొడి, అరటిపళ్ళు ద్రావ అరటిపళ్ళు చూసారా ఎలా ఉందో కలర్ అయితే. మీకు ఇప్పుడు పైనుంచి వేసి చూపిస్తున్నాను చూడండి. ఇరవై నాలుగు గంటల తర్వాత ఇలా రెడీ అయిందనమాట. ఇది మొక్కలకి ఇన్స్టెంట్గానే మనకి రిజల్ట్ కనిపిస్తుందండి. చాలా బాగా పనిచేస్తుంది. గ్రోత్ అన్నది చాలా బాగుంటుంది. అంటే మంచి పూత టైంలో ఇవ్వాలన్నమాట. మొక్కలు నాటిన ఒక పదిహేను ఇరవై రోజుల తర్వాత ఇవ్వాలి, మరి లేత మొక్కలకి ఇవ్వకూడదు.
ఒక ఇరవై రోజులు పూత దశలో ఇచ్చేటప్పుడు పూత దశలో ఒకసారి, కాయ దశలో ఒకసారి ఇవ్వడం మంచిది. ఇప్పుడు ఇవి చాక్ పీసులు అండి, కాల్షియం కోసం నేను ఒక ఎనిమిది చాక్ పీసులు తీసుకుంటున్నాను. ఇవి కొంచెం నీళ్ళు వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే మెత్తగా నానిపోయి చేత్తో మెదిపేస్తే మొత్తం పిండి పిండిగా అయిపోతాయి అన్నమాట. చిన్న చిన్న ముక్కలుగా చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే చాలు. ఎందుకంటే టమోటాలకి కాల్షియం ఎక్కువ. ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఫెర్టిలైజర్ వేసిన తర్వాత మీరు మధ్యలో ఒకసారి కాఫీ పొడి ఒక ఇరవై లీటర్లకి ఒక రెండు మూడు స్పూన్లు వేసేసి కలిపేసి వేయండి. ఎందుకంటే టమోటాలు ఎప్పుడు ఎసిడిక్ సాయిల్ని ఇష్టపడతాయి అన్నమాట. చూసారా ఆ సున్నం నీళ్ళన్నీ ఎలా వచ్చేస్తున్నాయో. ఇది మొత్తం ఇది ముందు రోజు వేయకూడదండి. మనం ఎప్పుడు మొక్కలకి ఇస్తామో అప్పుడు మాత్రమే ఈ కాల్షియం ఆ సున్నాన్ని కలిపేసి వేయాలి. మనం ముందు రోజు ప్రిపేర్ చేసుకున్నప్పుడు చాక్ పీసులు వేయకూడదు. ఇప్పుడు నేను మొక్కలకి ఇస్తున్నాను కాబట్టి వాటర్లో డైల్యూట్ చేసిన తర్వాత ఇప్పుడు చాక్ పీసులు అది నీళ్ళల్లో కరిగించేసి ఇందులో కలిపాను. ముందు వేస్తే ముందు వేయకూడదు అనమాట. ఇక మనం ఎప్పుడైతే మొక్కలకి ఇవ్వాలో అప్పుడే వేయాలి. ఇప్పుడు ఇది ఇలాగా పూత దశలో ఇదిగోండి ఇవన్నీ పడి వచ్చిన మొక్కలు. పూత అయితే చాలా బాగా వస్తుందండి. టమోటో చూసారా, ఈ ఎడీనియం ప్లాంట్లో ఒక మొక్క వచ్చిందనమాట పడి. దీనికి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇవ్వచ్చండి. ఇదిగోండి ఇక్కడ లేత మొక్కలు పూత దశలో ఉన్న వాటికి ఇచ్చినప్పుడు కాల్షియం డెఫిషియన్సీ లేకుండా చెట్లు బాగా పెరుగుతాయి, పూత బాగా వస్తుంది, కాయ మంచి సైజు వస్తుంది. అలాగే కాయ కింద మాడిపోవడం కానీ లేదంటే సైజు సరిగ్గా పెరగకపోవడం కానీ లేకుండా ఉంటాయి. మొక్కలు చూసారా లేతగా ఎంత హెల్తీగా ఉన్నాయో, పచ్చగా. ఈ ఫెర్టిలైజర్ వేయడం వల్ల మొక్కలంతా చాలా చక్కగా పెరుగుతాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడ కూడా మొక్కలకి ఇలా లేతగా ఉన్నప్పుడు అంటే పూత మొగ్గ స్టార్ట్ అయ్యేటప్పుడు ఇవ్వడం వల్ల అన్ని రకాల పోషకాలు అంది, పూత నిలబడుతుంది రాలిపోకుండా, సైజు బా మంచి సైజు వస్తాయి కాయలు. ఇవి కూడా పడి వచ్చిన మొక్కలేనండి. ఇందులో నేను బేరు పెట్టాను. ఆ బేరులో కంపోస్ట్ ఫిల్ చేసినప్పుడు వాటిలో ఉండే విత్తనాల ద్వారా వచ్చాయి. ఇలా వచ్చిన మొక్కలే చాలా బాగా కాస్తాయండి. ఇవన్నీ నేను నారు తెప్పించి వేశాను. ఆ లేత మొక్కలన్నీ పడి వచ్చినవి అనమాట గార్డెన్లోవి. ఇప్పుడు కూడా ఇవ్వచ్చు, ఎందుకంటే ఇంకా చాలా కాయలు ఉన్నాయి కదా, ఆ కాయలకి ఇలాగ కాల్షియం డెఫిషియన్సీ లేకుండా చక్కగా రంగు రావడానికి హెల్ప్ అవుతుంది అనమాట ఈ ఫెర్టిలైజర్. అందుకని చిన్న అంటే నాటికున్న పదిహేను రోజులు లేదా ఇరవై రోజుల తర్వాత ప్రతి నెల నెలకు ఒకసారి అనుకోండి, కనీసం ఒక మూడు సార్లు ఈ టమాటో మొక్కలకి అంటే పూత దశలో, కాయ దశలో, పండే దశలో ఇలా మూడు సార్లు ఇచ్చినా సరిపోతుందన్నమాట. ఇది ఒకటే కాకుండా నేను లేయర్ మెథడ్లో ఫిల్ చేశాను.
ఈ ఫెర్టిలైజర్ నెలకు ఒకసారి ఇస్తూనే మధ్యలో మళ్ళీ మస్టర్డ్ కేక్తో కానీ మస్టర్డ్ కేకు నీమ్ కేక్తో ఒకసారి ఫెర్టిలైజర్ ఇచ్చాను. అలాగే రకరకాల పండ్ల తొక్కలతోనూ మీకు అవన్నీ చూపించాను అనమాట. పనస పొట్టుతో ఒకసారి, మా మామిడి పళ్ళు తొక్కలు వచ్చేటప్పుడు ఒకసారి, దానిమ్మ పళ్ళు తొక్కలు వచ్చేటప్పుడు ఒకసారి, ఇలా ఆ సీజన్లో ఏవైతే మనం రకరకాల పండ్లు వాడామో వాటి తొక్కలతో ఫెర్టిలైజర్ చేసి వేసాను అనమాట. వేయడం వల్ల మొక్కలకి చాలా అంటే సాయిల్లో స్ట్రక్చర్ బాగుంటుందన్నమాట. ఎప్పుడు పోషకాలతో మట్టి ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది, గుల్లగా ఉంటుంది. మొక్క వేరు బాగా డెవలప్ అవడానికి, మొక్కలకి ఆక్సిజన్ అందడానికి హెల్ప్ అవుతుందన్నమాట. కాబట్టి కొంచెం ఓపిక ఉండాలండి, మొక్కలు గార్డెనింగ్ చేయాలంటే ఓపిక ఉండాలి. ఇక్కడ ఈ సంవత్సరమే వచ్చిందండి, స్టార్ట్ అయింది డ్రాగన్ అయితే. కాయలు ఒక రెండు వచ్చాయండి, ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. అవి కొంచెం మంచి సైజు వచ్చిన తర్వాత మళ్ళీ బడ్స్ అనేవి వస్తున్నాయి అనమాట. మొగ్గంతా ఇంకో రెండు మొగ్గలు వచ్చాయి. ఈ స్టేజ్లో కూడా ఇవ్వడం వల్ల ఏంటంటే మంచి సైజు పూత బాగా పువ్వు విచ్చుకొని మంచి సైజు కాయలు వస్తాయన్నమాట. డ్రాగన్ కూడా ఇవ్వచ్చు. చూసారు కదా, ఈ ఫెర్టిలైజర్ మీకు అందరికీ యూజ్ అవుతుందని చెప్తున్నానండి. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కదా, ప్రతి ఒక్కరూ నారు వేసుకుంటారు, మొక్కలు నాటుకుంటారు. టమాటోల మీద చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. ఎప్పుడు నాకు అడుగుతూ ఉంటారనమాట కామెంట్లోని, టమాటోస్ మాకు సరిగ్గా పెరగట్లేదు, ఎక్కువ ఈల్డ్ రావట్లేదు, మంచి సైజు రావట్లేదు, లేదంటే కలర్ రావట్లేదు, ఇలా రకరకాల డౌట్స్ అడుగుతారు కదా. కంపోస్ట్తో నింపుకున్న బ్యాగుల్లో పెట్టి మీరు నేను చూపించిన ఫెర్టిలైజర్స్ ఇంతకుముందు పాత వీడియోలు కూడా చూడండి, చాలా రకాల ఫెర్టిలైజర్స్ ఉన్నాయి.